అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు సాయంకాలం వచ్చి మనము కీర్తనలు 6వ అధ్యాయం చదువుకుంటున్నామండి. ఎవరైతే నాతో ఏకీభవించాలనుకుంటే, ఎవరైనా మీరు ఖాళీగా ఉంటే దయచేసి ఏకీభవించగలరు. నేను వాక్యం చదవకముందు చిన్న ప్రార్థన చేద్దామండి. ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మాగడ తండ్రి, జీవముగల తండ్రి, జీవాధిపతి, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ కృప, నీ ప్రేమను బట్టి ప్రభా తండ్రి ఉదయం అంతా కూడా కాపాడు. ఈ సాయంకాల సమయంలో నీ పాదాలు చేరి ఈ యొక్క దినభాగంలో ప్రభా నీ యొక్క స్వరం వినగల కృపను, ఆధిక్యతను మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఏదైతే మాతో మాట్లాడుతున్నావో గ్రహింపగల మనసును అనుగ్రహించండి తండ్రి. దానికి మీరు ఏదైతే ఏ విషయం అయితే మమ్మల్ని మాకు బయలుపరచబోతున్నారో దానిపైన మేము దాన్ని గ్రహించి దానికి విధేయత చూపే మనసును కూడా మాకు అనుగ్రహించమని బతిలాడుకుంటున్నాను, వేడుకుంటున్నాను తండ్రి. నీ కృపను కోరుకుంటూ ఇచ్చిన ఈ దినం బట్టి, ఈ రోజును బట్టి, సమయాన్ని బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యం బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభు పేరిట మరొకసారి మీ అందరికీ వందనాలండి. నేను ఇప్పుడు చదవబోయే అధ్యాయం వచ్చేసి కీర్తనలు 6వ అధ్యాయం అండి. యెహోవా, నీ కోపం చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కనికరించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, నీవెంతవరకు కరుణింపకయుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. మరణమైన వారిని నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచు అలసి ఉన్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడ్చుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. విచారణ చేత నా కనులు గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపము చేయువారలారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులు సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు అకస్మాత్తుగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు.
7వ అధ్యాయం అండి. కీర్తనలు 7వ అధ్యాయం చదువుతున్నాను. యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడూ లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యము చేయని యెడల, నా చేత పాపం జరిగించిన యెడల, నాతో సమాధానంగా ఉండని వానికి నేను కీడు చేసిన యెడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము. నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము. నా అతిశయ స్పందమును మట్టిపాలు చేయనిమ్ము. నిర్మితముగా నన్ను బాధించు వారిని నేను సంరక్షించితిని గదా. యెహోవా, కోపం తెచ్చుకొని లెమ్ము. నా విరోధుల ఆగ్రహం నణచుటకై లెమ్ము. నన్ను ఆదుకొనుటకై మేలుకొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు గదా. జనములు సమాజంగా కూడి నిన్ను చుట్టుకొనుచున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా, నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయం తీర్చుము. హృదయములను అంతర్యములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడమును మోయవాడు ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన నా తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపడు దేవుడు, కోపపడు. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఒకడు మల్లని ఎడల ఆయన తన ఖడ్గను పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములు సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. పాపమును కనుటకు వాడు ప్రసవేదన పడుచున్నాడు. చేటును గర్భమును ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. వాడు గుంట త్రవ్వి దాని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికి వచ్చును. వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయమును విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. కీర్తనలు 8వ అధ్యాయం అండి. యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమ కనపరచువాడా, భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం గలది. శత్రువును పగ తీర్చుకుని వారిని మాన్పువేయుటకై నీ విరోధులను బట్టి బాలురొక్కయు చంటిపిల్లలొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నీ చేతి పనైన నీ ఆకాశములను, నీవు కలగజేసిన చంద్రనక్షత్రములను నేను చూడగా, నీవు మనిషిని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటివాడు? నీవు నరమాత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు? దేవుని కంటే వాని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్సరములను, సముద్ర మార్గంలో సంచరించిన వాటన్నిటినీ వాని పాదముల క్రింద ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అంతటా నీ నామం ఎంత ప్రభావం గలది.
నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను. మహోన్నతుడా, నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు. నీ సన్నిధిని వారు జోగిపడి నశించుదురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపజేసి ఉన్నావు. వారి పేరు ఎన్నటికి నుండకుండా తుడిపిపెట్టి ఉన్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. యెహోవా శాశ్వతంగా సింహాసనుడై ఉన్నాడు. న్యాయమును తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలంలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కావున నీ నామమెరగని వారు నిన్ను నమ్ముకొందురు. సీయోను వాసియైన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురం చేయుడి. ఆయన రక్తాపరాధముల గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడవారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములో నీ రక్షణ బట్టి హర్షించునట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలగజేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనులు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. దుష్టులు తాము చేసుకున్న దానిలోకి చిక్కి ఉన్నారు. దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు, దరిద్రులు నిత్యము మరువబడుదురు. బాధపరచబడవారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోదురుగాక, నీ సన్నిధి జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రమని జనులు తెలుసుకుందురుగాక. ఆమేన్. దేవుడిచ్చిన మాటలు బట్టి ఎంతో వందనాలండి. ఇందులో దేవుడు న్యాయాధిపతి, న్యాయం తీర్చే దేవుడు అని ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నాతో కూడా దేవుడు మాట్లాడాడండి. దేవునికి ఎంతో వందనాలు. దేవుడిచ్చిన కొద్ది వాక్యం బట్టి దేవునికి మరొకసారి వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తూ యేసునామమున ఈ ప్రార్థన, ఈ వాక్యాన్ని నేను ముగించుతున్నాను. ఆమేన్.